నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాలకు వెళ్తే, విశాఖలో డాక్టర్లకు రక్షణ కావాలని క్యాండిల్స్ తో రోడ్డెక్కిన వైద్య సిబ్బంది.
వైద్యులపై దాడులు, వైద్యుల రక్షణ. వైద్యులపై దాడులు, వైద్యుల రక్షణ, వైద్యులపై దాడులు, వైద్యుల రక్షణ. వైద్యులపై దాడులు, వైద్యుల రక్షణ.
కాలినడకన శ్రీ వరహాలక్ష్మి నరసింహస్వామిని కుటుంబ సమేతంగా హోంమంత్రి వంగలపూడి అనిత వరహాలక్ష్మి నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు.
అన్న బాగా నడుస్తారు. అని.
ఆ లక్ష్మీ నరసింహస్వామిని మెట్ల మార్గం నుంచి నడుచుకుంటూ వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది కుటుంబ సమేతంగా. ఈరోజు రావడం నా అదృష్టంగా, మెట్ల మార్గం నుంచి వచ్చి దర్శించుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. లక్షలాది మంది భక్తులు వచ్చే ఈ లక్ష్మీ నరసింహస్వామి, అదేవిధంగా ఉత్తరాంధ్రకి ఇలవేల్పు ఈ లక్ష్మీ నరసింహస్వామి. దూర దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు. ఇక్కడ ఉన్న అన్ని సదుపాయాలు కూడా సక్రమంగా ఉండాలని మేము ఇప్పుడే యోగా వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. మెట్ల మార్గం నుంచి వచ్చేటప్పుడు కూడా కొన్ని మెట్లు లాస్ట్ గవర్నమెంట్లో మేము ఉండేటప్పుడు కొత్త మెట్లు కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా సిద్ధపడ్డారు అప్పుడు అశోక్ గజపతిరాజు గారు. తర్వాత ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా, మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేసి మెట్ల మార్గం నుంచి వచ్చే భక్తులు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేసుకునే బాధ్యత కూడా మేము అందరం తీసుకుంటాం. ఆ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మా అందరి మీద, అతి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద, అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఉమ్మడి విశాఖ జిల్లా ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా జాయింట్ కలెక్టర్ బొత్స సత్యనారాయణకు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు అధికారులు ప్రకటించారు.
సైడ్ సైడ్ సార్ సార్ ఒకసారి పట్టుకోండి సార్.
ఆయన.
సార్ ఒక్కసారి పట్టుకోండి సార్.
ఉందండి, ఉంది. విజువల్ వస్తాయి మంచివి.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
సార్ జేసీ గారు బాబురావు గారు బాగున్నారు
నమస్తే, ఎలా ఉన్నారు?
Thank you.
Sir.
ఎలా ఉన్నారు? అవునవును.
మా పాత జిల్లా
మూర్తి రాస్తున్నారు కదా, ఒకసారి చూపించు నీ సర్టిఫికేట్ ఒకసారి చూపించి చూపించి టూ మినిట్లు రాస్తాను.
అయిపోలేదు ఇంకా. నాకేం అక్కర్లేదు, మీరు మీరు మళ్ళీ నాకేం చూడండి, కూర్చున్నారు
మూర్తి ఆ, అయిపోయిందా?
నా యొక్క విన్నపం, ఎంపీ రాజ్యసభకి ప్రోటోకాల్ ప్రకారం కనీసం కార్డు కూడా పంపట్లేదు కలెక్టర్.
కదా మనం. అందులో ఎవరు మంచి రోజు కదా, అందుకు మంచి రోజు అంతేనా?
నో, ఈసారి అడిగాము ఫిఫ్టీన్త్కి.
I not received any card, no message has been received.
sir కూడా అడిగారు, నేను డిఆర్ కూడా అడిగాను.
లేదు సార్, రాలేదు.
నో, నేను మాట్లాడతాను because sir నేను
ఏం కాదు,
సార్,
ఇద్దరు కూడా అడిగాము, మీకు పంపించాము.
ఇప్పుడు ఈవెన్ లేదండి కార్డు.
మీకు కాల్ రాలేదా?
కొద్ది ఇంకొద్దిగా అటు రాజు నాకు కొద్దిగా వెనక్కి వెళ్ళండి, ఫోటో ఉండదు, కొద్దిగా వెనక్కి నీకు కొద్దిగా ఇంకే వీళ్ళు వస్తారు. రైటు.
Congratulations to
sir కొద్దిగా అనుకున్నాను సార్, కొద్దిగా అనుకున్నాను
మీ మీ సర్టిఫికేట్ తర్వాత ఈ certificate.
Sir ఇటు.
Thank you
Thank you.
thank you thank you sir. Andhra Pradesh Visakhapatnam. Date వేసారా?
Date.
Sixteen eight
Eight
twenty four.
four.
Visakha మాధవధారలో జరిగిన సంఘటనపై పోలీసులు ఛాలెంజ్ గా తీసుకొని ఛేదించారు.
ఆ, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణం మనకి ఒక మంచి అఫెండర్ బాలబోయిన రమేష్ అని, ఆ, అతను నేటివ్ ఆఫ్ ఇబ్రహీంపట్నం, విజయవాడకి ఆ, చెందినవాడు. ఆ అఫెండర్ ని క్యాచ్ చేయడం జరిగింది. మనకి ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగున మురళీనగర్ ఏరియాలో ఇన్మేట్స్ ఇంట్లో ఉంటుండగా లోపల ఆ, గడియ పెట్టుకొని తాళం వేస్తే దాన్ని ఇన్సర్టెడ్ హ్యాండ్ గా, అంటే పక్కనే కిటికీ ఉంది, కిటికీ పక్కన డోరు, ఆ డోర్ కి లోపల వాళ్ళు లాక్ చేసుకొని బెడ్రూమ్ లో పడుకున్నారు. సో అలా పడుకున్నప్పుడు ఇతను ఆ, ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ తో ఆ లోపల లాక్ ని బ్రేక్ చేసి ఆ గడియని తప్పించి లోపలికి ఎంట్రీ అయ్యి వారు ఒక బెడ్రూమ్ లో పడుకున్నారు. సెకండ్ బెడ్రూమ్ లో ఒక బీరువా ఉంది. ఆ బీరువా తాలూకా తాళాలు కూడా బీరువాకు దగ్గరలోనే అవైలబుల్ గా పెట్టారు. సో ఆ తాళాలతో ఆ బీరువా ఓపెన్ చేసి అందులో ఉండే సుమారు ఇరవై ఐదున్నర తులాల బంగారం పోయినట్టుగా మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కేసు రెండు వందల నలభై ఐదు బై ఇరవై నాలుగుగా మనము రిజిస్టర్ చేయడం జరిగింది కంచరపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో. అప్పటి నుంచి కూడా ఆ, అసలు మనకి వాంటెడ్ క్రిమినల్ నేను వచ్చిన నుంచి కూడా ఆల్రెడీ మనకి ఎంవిపిలో and Kancharapalem other three town ఏరియాలో జరిగాయి. ఐడెంటిఫై చేసాం ముద్దాయిని, బట్ చిక్కడు దొరకడు అనే విధంగా ఆ, చాలా ఆ, మాకు కూడా ఛాలెంజింగ్ టాస్క్ అయ్యింది. ఆ, అది అ- అసలు సెల్ ఫోన్ యూజ్ చేయడు, ఏ రకంగా టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మనకి లభ్యం కాలేదు. సో టీమ్స్ అయితే మాత్రం నేను నాలుగు టీమ్స్ పెట్టడం జరిగింది. కంచరపాలెం లిమిట్స్ లో చేసినట్టు మాకు ఐడెంటిఫై అయ్యాడు, ఎంవిపిలో చేసినట్టు ఐడెంటిఫై అయ్యాడు. So Kancharapalem and C C S ఎంవిపి ఎంవిపి అంటే ఈ ద్వారకా ఐడి పార్టీ, అదరు అందరి ఎఫర్ట్స్. అసలు ఏసీపీ గారు అయితే డైరెక్ట్ గా వెంకటరావు గారు చాలా వాచ్ చేసి వాటిని క్యాచ్ చేయడంలో మాత్రం ఒక ట్వంటీ డేస్ అట్లా మేము కూడా గాలం వేసి పట్టినట్టుగా పట్టడం జరిగింది. అంత ఈజీ మాత్రం కాదు ఇతను క్యాచ్ చేయడము. రెండు వేల పంతొమ్మిది నుంచి చేస్తున్నాడు, ఎవరికి దొరకకుండా.
విజయవంతంగా పనిచేస్తున్న ప్రాంతీయ పార్టీలను అధ్యయనం చేయడానికి తాము వెళ్తామని కేటీఆర్ అన్నారు.
సెప్టెంబర్లో సెప్టెంబర్లో మా పార్టీ యొక్క సీనియర్ నాయకుల బృందం ఒకటి, మేము కొన్ని ప్రాంతీయ పార్టీలు ఏవైతే సుదీర్ఘకాలంగా బ్రహ్మాండంగా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నాయో, డిఎంకే కావచ్చు, ఇంకా ఇతర ప్రాంతీయ పార్టీలు కావచ్చు, వాటిని అధ్యయనం చేయడానికి నేను కూడా వెళ్తాను. నాతో పాటు సీనియర్ నాయకుల బృందం, మాజీ మంత్రులు, పెద్దలు, శాసనసభ్యులు, సీనియర్ పార్టీ నాయకులు అందరం కలిసి కొన్ని కొన్ని రాష్ట్రాలకు పోదాం అనుకుంటున్నాం. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు, డిఎంకే కావచ్చు, బీజేడీ కావచ్చు, టీఎంసీ కావచ్చు, ఇతరత్ర వాటిని అధ్యయనం చేయడానికి పోవాలనుకుంటున్నాం. సెప్టెంబర్లో ఆ పని చేస్తాం. చేసి వచ్చిన తర్వాత, ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క స్ట్రక్చర్ ఉంది. ఇప్పటిదాకా ఒక ఎక్స్ఎమ్మెల్యే డిఎంకే శేఖర్ గారని వచ్చారు ఇందాక, ఆయన చెప్తా ఉండే వివరంగా ఎట్లా డిఎంకే పార్టీ స్ట్రక్చర్ ఉంది, ఎట్లా ఇన్స్టిట్యూషనలైజ్ అయిందని చెప్తా ఉండే. మా పార్టీకి కూడా ఇరవై నాలుగేళ్ళు నిండినాయి. భవిష్యత్తు ఇంకెట్లుండాలి, ఎంత సుదృఢంగా నిర్మించాలి, దీని విషయంలో తప్పకుండా ఇప్పుడు, ఎందుకంటే మొదటిసారి ప్రతిపక్ష పాత్ర, ఇదివరకు ఉద్యమ పార్టీగా ఉన్నాం, తర్వాత అధికార పార్టీ అయ్యాం, మొదటిసారి ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాం. కాబట్టి we also have to adapt, learn, unlearn, you know make a fresh beginning. తప్పకుండా అందుకే ఇతర రాష్ట్రాల్లో పరిస్థితులు, అక్కడ ఉండే పార్టీలు, వాటి యొక్క అనుభవాలు అన్నీ అధ్యయనం చేసిన తర్వాత we'll come out with new committees, new membership, all things that we need to do. అంటే ఇప్పుడు ఉన్న కమిటీలు ఉన్నాయి, కొత్త కమిటీలు ఏవైతే వేసుకోవాలో, ఎక్కడెక్కడైనా గ్యాప్స్ ఉంటే పూడ్చుకోవడం, అవన్నీ కూడా సెప్టెంబర్ తర్వాత చేస్తాం. ఓకేనా? మంచి ఎక్కడున్నా నేర్చుకోవడం తప్పే ఉంది. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు కూడా రీజనల్ స్ట్రాంగ్ పార్టీస్. వాటిలో కూడా I'm sure there are lot of things that we can pick up from. So Telugu Desam has been around forty years, forty years నుంచి ఉంది తెలుగుదేశం. తర్వాత మన వైఎస్ఆర్సీపీ కూడా I think it's about fifteen year old now. So I'm sure there are things that we can learn from them as well. We may not go to A P, but we can learn from them because they are all here anyway. So we can obviously learn from them.
ప్రజల కోసం ప్రశ్నిస్తున్న ప్రతిపక్ష నేతలంతా చావాలని సీఎం రేవంత్ రెడ్డి కోరుకుంటున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు.
ప్రతిపక్షాన్ని సైద్ధాంతికంగా ఎదుర్కొనలేక, ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నిస్తున్న వాళ్ళను చావాలని కోరుకుంటున్నాడు. ప్రశ్నించిన వాళ్ళను, మేము ఆ రోజు ఉద్యోగాల గురించి మాట్లాడితే చావాలని మాట్లాడిండు, రైతుల రుణమాఫీ మాట్లాడితే చావాలని కోరుకుంటున్నాడు. ఏ ఈయన చూస్తుంటే ఎట్లా కనబడుతుందంటే రేపు భౌతిక దాడులకు కూడా పురిగొల్పేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు కనబడతా ఉంది. అంటే ఇవాళ చావాలనుకున్నాడు, రేపు చంపడానికైనా ప్రయత్నం చేస్తాడా అనే అనుమానం కలుగుతూ ఉంది ఈరోజు. అయినా మేము భయపడం, నీ గాడ్ ఫాదర్లకే భయపడలే, నీ తాటాకు చప్పుళ్లకు బెదరం మిస్టర్ రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో అని చెప్పి చెప్తా ఉన్నాను నేను. ఇవి నువ్వు ఈ రకంగా ఏదో బుల్డోజ్ చేస్తా అంటే ఇక్కడ మేము ఉద్యమంలో నుంచి వచ్చిన వాళ్ళం, పోరాటాల నుంచి వచ్చిన వాళ్ళం, రానే రాదన్న తెలంగాణ సాధించినటువంటి వాళ్ళం. ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలిపెట్టం.
చరిత్రలో ఒక చిన్న నాయకుడికి గౌరవవందనం దక్కిందని, ఆయన చేసిన సేవా కార్యక్రమాలు గుర్తించి సేవారత్న అవార్డు తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది అన్న గుండు నాగేశ్వరరావు.
తర్వాత G Raghavan, doctor G Raghavan గారు, please get ready sir, kindly accept the doctorate.
వేదిక వచ్చినటువంటి పెద్దలు ఎంతో మంది ప్రముఖులు వచ్చారు. ముఖ్యంగా జోనల్ కమిషనర్ గారు బిజీ షెడ్యూల్, సుమారు ముప్పై వార్డుకైనా ఇన్ఛార్జ్, ఎప్పుడు సర్వీస్ కూడా ఉంటారు. అలాంటి టైం కూడా వాళ్ళ టైం స్పేర్ చేసుకుని చిన్నారావు గారి అభిమానంతో వచ్చారు. ప్రత్యేకంగా వారికి మనందరి తరపున చిన్నారావు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇదే స్ఫూర్తితో మనం ముందుకు వెళ్దాం. ఆ మిగతా వారు కూడా రేపు రాబోయే రోజుల్లో మనం కూడా ముందుకు వెళ్దాం, మనం ఈ డాక్టరేట్ తీసుకునే స్ఫూర్తి రావాలని కోరుతూ మరి చిన్నారావు గారు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని ఆయన వెనకాల మేము ఎప్పుడు.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అంతేకాకుండా గతంలో కూడా మన ఢిల్లీలో కానీ గోవాలో కానీ మరి అనేక ఏరియాలో కూడా అందరికీ మరి ఎంతోమందిని మరి వేరే దేశాలకు కూడా తీసుకెళ్ళి, అంటే మన ఇండియాకి సంబంధించి మన రాష్ట్రాలు వేరే రాష్ట్రాల్లో కూడా మన ఇలాంటి కార్యక్రమాలు విశాఖపట్నం చేయడంలో మరి అది కామన్. ఎందువల్లంటే మనం ఇక్కడ స్థానికంగా ఉంటున్నాం, మన స్థానికంగా ఇక్కడ చేస్తున్నాం అంటే ఇది ఒక ఎత్తు అయితే, మరి వేరే రాష్ట్రాలు తీసుకెళ్ళి మరి అంతమందితో మన డాక్టరేట్ ఇప్పించడం, మంచి కార్యక్రమం చేయడం మరి అది ఆషామాషి విషయం అయితే కాదు. మరి అలాంటి చిన్నారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి అలాగే మన మాజీ డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ గారికి, అలాగే మా జోనల్ కమిషనర్ కృష్ణ గారి కృష్ణ గారికి, మరి డాక్టర్స్ అనేక పెద్దలు డయాస్ మీద ఉన్నారు, అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు.
మరి మా చిన్నారావు గతంలో చాలాసార్లు చెప్పారు, మరి వాళ్ళ తాతలు మరి దోమాన సూర్యుడు అని ఎప్పుడో స్వతంత్ర సమరయోధుడిగా ఉన్న వ్యక్తి అని. మరి అలాంటి వ్యక్తి మనం ఎప్పుడు చూడలేదు మరి. కానీ అంతకంటే గొప్ప వ్యక్తి మన చిన్నారావు గారు. మరి ఈ రోజు మనం అందరం కూడా చిన్నారావు గారికి మనం రుణపడి ఉంటాం. మనం ఎక్కడెక్కడో ఉన్నాం, ఎక్కడెక్కడో సేవ కార్యక్రమం చేస్తున్నాం, కానీ వీళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఇలాంటి అవార్డుని మరి ఇస్తున్న చిన్నారావు గారికి ఎప్పుడు కూడా రుణపడి ఉండడం జరుగుతుంది. మరి ఇంకా మనందరం కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయనకి కూడా సపోర్ట్గా ఉంటూ మనందరం కూడా మన జీవనకాలం సాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గద్వాల జిల్లాలో మంత్రి జూపల్లి కాన్వాయ్ అడ్డుకున్న సొంత పార్టీ కార్యకర్తలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.